దేవుడు అంతటా ఉన్నాడు, భగవంతుడు అన్నిటా ఉన్నానని చెప్పినప్పుడు హిందువులు విగ్రహారాధన ఎందుకు చేస్తారు? ఒకసారి వివేకానందుడు ఇప్పుడున్న రాజస్థాన్లో ఉన్న అల్వార్ సంస్థానాధీశుని దగ్గరికి వెళ్ళాడు. విగ్రహారాధనని వెక్కిరించడానికి ఆ రాజు వివేకానందునితో, నాకు విగ్రహారాధన పట్ల విశ్వాసం లేదు. రాయిని, రప్పని, కర్రని, లోహాన్ని ఎవరైనా ఎలా ఆరాధిస్తారు? ప్రజలు అపోహలో ఉన్నారు, కేవలం సమయం వృధా చేసుకుంటున్నారు అన్నాడు. స్వామీజీ నవ్వుతూ స్పందించారు. రాజు సహాయకుడిని అక్కడ గోడకి వేలాడుతూ ఉన్న రాజు చిత్రపటాన్ని కిందకు దించమన్నారు. అయోమయంలో పడిన ఆ సహాయకుడు స్వామీజీ చెప్పినట్లే చేశారు. అప్పుడు స్వామీజీ ఆ పటంపై ఉమ్మివేయమని రాజు సహాయకుడిని ఆదేశించారు. నిర్ఘాంతపోయిన సహాయకుడు రాజు వైపు, స్వామీజీ వైపు చూస్తూ ఉండిపోయాడు. స్వామీజీ మళ్ళీ మళ్ళీ ఆదేశించారు. ప్రతిసారి మరింత తీవ్రంగా ఆదేశించసాగారు. రాజు ఆగ్రహోద్రకుడు అవుతున్నాడు. సహాయకుడు వణికిపోతున్నాడు. చివరకు సహాయకుడు, నేను ఈ పటంపై ఎలా ఉమ్మగలను? పటంలో ఉన్న చిత్రంలోనూ మా రాజు ఉన్నారు అంటూ అరిచాడు. అప్పుడు స్వామీజీ, రాజు నీ ఎదురుగా వ్యక్తిగతంగా కూర్చొని ఉన్నారు. ఆ పటంలో ఉన్నది ఒక కాగితం మాత్రమే. అది మాట్లాడలేదు, వినలేదు, కదలలేదు. కానీ నువ్వు ఆ పటంపై ఉమ్మివేయనంటున్నావు. ఎందుకంటే నువ్వు ఆ పటంలో నీ రాజుని చూసుకుంటున్నావు కాబట్టి ఉమ్మివేయనంటున్నావు. ఆ పటం మీద ఉమ్మితేనే నీ రాజు మీద ఉమ్మినట్లని నువ్వు అనుకుంటున్నావు అన్నారు. స్వామీజీని చూసిన రాజు స్వామీజీ ముందర సాష్టాంగపడ్డాడు. స్వామి చెప్పదలుచుకున్నది తనకి పూర్తిగా అర్థమైందని ఆ రాజు చెప్పాడు. ఇదే విగ్రహారాధన యొక్క సారము. భగవంతుడు అన్ని చోట్ల ఉన్నాడు. కానీ మనం ఆయనని పూజించాలని అనుకుంటాము, కోరికలను కోరాలనుకుంటాము, నివేదన చేద్దామనుకుంటాము, కథలు చెప్పాలని అనుకుంటాము, స్నానం చేయించాలని అనుకుంటాము.
ఆడుకోవాలనుకుంటాము. మనం మన జీవితాలతో ఏమి చేస్తామో అన్నీ భగవంతునితో చేయించాలని అనుకుంటాము. విగ్రహం రూపంలో ఉన్న భగవంతుని ఆకారాన్ని మనం మన సహచరుడుగాను, మార్గదర్శకునిగాను, స్నేహితునిగాను, రక్షకునిగాను, ప్రసాదించేవానిగాను, సాటి మనిషిగాను భావించుకుంటూ ఉంటాము. విగ్రహము మనం చూడగలిగే యథార్థ ప్రతినిధి. నేను ఆ విగ్రహపు కన్నులలోనికి చూస్తున్నప్పుడు నాకది రాయిలాగానో లోహంలాగానో కనిపించదు. మరొక జత కన్నులు ప్రేమతో నన్ను నవ్వుతూ చూస్తున్నట్లు అనిపిస్తున్నది. అద్భుతమైన సందేశం. దయచేసి చదవండి మరియు పంచండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.